హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటో అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలెక్షన్లోకి వెళ్ళిపోయే ముందు సో గివ్ అవే వాళ్ళ నేమ్స్ అయితే చిట్టీస్ అనేది వేసాం కదండి నిన్న లైవ్లోవి. సో ఆ నేమ్స్ అన్నీ కూడా మీకు గివ్ అవే అయితే తీస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆ లక్కీ పర్సన్ ఎవరో మీకే తెలుస్తుంది. ఇవి వచ్చేటికి డోలా హ్యాండ్లూమ్ శారీ కలెక్షన్ అండి. చిన్న చిన్న మిస్టేక్స్ అండి, మిస్టేక్స్ తగలబట్టే ఇలాంటి ప్రైజెస్లో ఈ శారీస్ వస్తున్నాయండి. ఎస్పెషల్లీ ఈ క్లాత్ చాలా హై క్వాలిటీ ఉన్నటువంటి డోలా అండి. నార్మల్ హ్యాండ్లూమ్స్లో కూడా the best క్వాలిటీలో ఉన్నటువంటి శారీ కలెక్షన్. ఇదిగోండి పళ్ళులో ఇలా కట్ అయ్యింది. మీరు చక్కగా ఇదిగోండి పళ్ళులో ఇలాగ కట్ అయింది. మీరు చక్కగా ఇది రఫ్ మన అంచు కుట్టించేసుకుంటే సరిపోతుందండి. అక్కడ కార్నర్లో కట్ అయింది. లేదంటే మీరు బార్ బార్ తీసేసినా కూడా తెలియదు, జిగ్ జాగ్ చేయించేసుకున్నా కూడా తెలియనటువంటి కలెక్షన్. మిస్టేక్స్ తగులుతాయండి ఖచ్చితంగా. చాలా మంది మిస్టేక్స్ అని చెప్పిన మిస్టేక్స్ లేకుండా చూడండి, మిస్టేక్స్ ఎక్కడున్నాయో చూపించండి అంటున్నారు. మిస్టేక్స్ అని మేము క్లియర్గా చెప్పి వీడియోలో కూడా క్లియర్గానే చూపిస్తున్నాం కదా ఎవరు. సో అదొక్కటి అర్థం చేసుకోండి. అదే గ్రేడియేషన్ చేసి నేను ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎక్స్ట్రాకి నేను కూడా సేల్ చేసుకుంటే నాకు ఒక రూపాయి వస్తుంది కదండి. కానీ ఎలా వచ్చిన ప్రోడక్ట్ మీకు ఓ నిజంగా ఎలా ఉందో అలాగే మీకు జెన్యున్గా చెప్తున్నాము. ఎక్కడ ఉంది ఇక్కడ లేదని చెప్తున్నాము. యాక్చువల్గా ఈ ప్రోడక్ట్ కూడా అసలు ఇవన్నీ ఫోర్టీన్ డబల్ నైన్ పెట్టాల్సిన ప్రోడక్ట్ అండి. సో మనకి రీజనబుల్ ప్రైస్లో వచ్చింది, ఇది డ్యామేజ్ లేదు, రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి కాబట్టి మీకైతే వివరంగా చెప్పగలుగుతున్నాను. ఇది డార్క్ పర్పుల్ కలర్ అండి. శారీ అయితే నలిగింది. సో ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Each one sari thirteen fifty rupees అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది మీకు. డార్క్ పర్పుల్ షేడ్ అనమాట. కింద వచ్చేటికి మనకి చాలా డిఫరెంట్ డిజైన్లో సారీ అంతా కూడా చక్కగా బుటీస్ డిజైన్లో చాలా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారు సారీ అనేది. అవుట్ఫిట్ వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. ఒక తర్వాత మీరైతే ఐరన్ చేయించుకోవాలండి, డెఫినెట్గా ఐరన్ అయితే చేయించుకోదగినటువంటి శారీ. ఇది బ్లౌజ్లో డ్యామేజ్ వచ్చిందండి, ఎగ్జాక్ట్గా మీకు కటింగ్లో పోతుంది. ఇది అసలు మీకు కటింగ్లో పోతుంది, ఇది సమస్య కాదు. Each one sari pricing thirteen fifty అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేటికి మనకి లావెండర్ కలర్ అనమాట. ఇది వచ్చినప్పటికి ఇదిగోండి పళ్ళులో ఇదిగోండి ఇది చిన్న హోల్ కనిపించింది కదా, అదే పళ్ళులో హోల్ అనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న డ్యామేజెస్లో వచ్చినటువంటి శారీస్. ఎన్ని వీడియోలో ఎనిమిది నిమిషాల్లో ఎన్ని వీలు ఉంటే అన్నీ ఓపెన్ చేసి చూపిస్తానండి. సో ఇబ్బంది లేదు. మంచి లైట్ లావెండర్ కలర్, డిమాండింగ్ ఉన్న కలర్ అండి. ప్రజెంట్ పళ్ళులో ఉన్నది మాత్రమేనండి, అదర్వైజ్ ఎక్కడా లేదు. Each one sari thirteen fifty అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, సంపంగి గ్రీన్ అండి. అస్సలు మామూలుగా లేదు శారీ అనేది. మ్యాంగో బుట్టీస్, చిన్న మ్యాంగోస్ పెద్ద మ్యాంగోస్తో మీకు బుట్టీస్ అనేది చాలా అందంగా ఇచ్చారు. శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. చాలా క్లాస్ లుక్ కూడా ఉంటుంది మనకి శారీ అనేది. నో డ్యామేజ్ అండి. So no damage.
Wow! Beautiful blue colour. అసలు యాక్చువల్గా ఈ ఫ్యాబ్రిక్కి పెట్టచ్చండి, ఎంత నీట్ ఫినిషింగ్ ఉందంటే చీరకి, ఒక పట్టు చీరకి ఫినిషింగ్ ఎంత బాగుంటుందో అంత బాగుందన్నమాట. క్లాత్ పట్టు చీర జారినట్టు చక్కగా పట్టు క్లాత్ లాగా భలే ఉంది క్లాత్. ఇలా తిప్పరా, చాలా డిఫరెంట్గా ఉందండి. కాపర్ వీవింగ్తో వచ్చింది శారీ. చాలా యూనిక్ పీస్ అనమాట. ఎందుకంటే రెగ్యులర్గా మీరు గోల్డ్ సిల్వర్ చూస్తాం కదా, బట్ ఇదేంటంటే కాపర్ వీవింగ్ లాగా ఇచ్చారు. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇలాంటి వీవింగ్ నేను డోలాలో ఇదే చూడడం అండి. అంటే నేను పెట్టినంత వరకు ఇదే చూడడం, నాకు తెలిసినంత వరకు మన ఛానల్లో ఈ వీవింగ్తో కూడిన శారీ మనం ఇంతవరకు పెట్టలేదు. So no damage. Each one sari pricing వచ్చేప్పటికి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. బ్యూటిఫుల్ పింక్ కలర్, అసలు అసలు ఒక పట్టు చీర లాగానే ఉంటుంది ఇది కూడా కట్టుకుంటాను. వెరీ లైట్ వెయిట్ అండి. సో వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. డ్యామేజెస్ లేని నీట్గా ఫోల్డింగ్ చేసి ఒక రవ్వ ఐరన్ అని చేంజ్ మీరు ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి ఇవ్వడానికి కూడా బాగుంటాయండి. ఎంత బాగుంది అంటే అంత బాగుందన్నమాట మీకు శారీ అనేది. వావ్, బ్యూటిఫుల్ ఉండే, నో మిస్టేక్ అండి. నేను గబగబా చూపిస్తానండి మిస్టేక్స్. ఇది వచ్చేటప్పటికి బ్లూ కలరు, అసలు ఎంత బాగుంది అంటే ఫ్యాబ్రిక్ టూ గుడ్ అంటే టూ గుడ్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఎవ్రీ శారీ ఓపెన్ చేస్తామండి, మళ్ళీ చాలామంది అవే రిపీట్ అంటారు, డ్యామేజ్ ఎక్కడుందో చూపించండి, డ్యామేజ్ లేని కలర్. క్లియర్గా చెప్తున్నాను, డ్యామేజ్ పలానా చోట ఉందండి, కట్చింగ్లో ఉంది, లేకపోతే చిన్న పళ్ళులో ఉంది అని. ఇది వచ్చేటప్పటికి మనకి టిష్యూ డోలా మిక్స్డ్ కలర్ అండి. ఇది పళ్ళు సైడ్ అమ్మటికి మీకు బ్లౌజ్ అనేది ఇచ్చారు. టిష్యూ పక్క అమ్మటికి ఆ టిష్యూను డోలా మిక్స్డ్ కలర్ అండి. చాలా బాగుంది శారీ. కొంచెం రవ్వ టిష్యూ ఉంది, ఇంత రవ్వ డోలా ఉంది, రెండు మిక్స్లో వచ్చాయి. అక్కడక్కడ మీకు ఇదిగోండి ఇలాగ ఫోల్డింగ్స్ పడి నలిగినట్టుంది కదా, ఇదే మిస్టేక్స్ అంటే ఏమి లేదు. చీర అంతా కూడా ఇలాగా అన్ని చోట్ల కొంచెం అట్లా ఫోల్డింగ్స్ పడి ఉంది. మీరు ఇంటికి వచ్చా కొంచెం ఐరన్ చేయించుకుంటే సెట్ అవ్వచ్చు, డ్యామేజ్ అయితే లేదు. ఇది కట్టు చెంగులో ఏదో చిన్న వీవింగ్ మిస్టేక్ ఉంది కానీ ఇదిగోండి కట్టు చెంగులో ఉంది, అది మీకు ప్రాబ్లం కాదు, కట్టు చెంగులో ఉంది కాబట్టి. అండ్ మంచి పికాక్ బ్లూ అండి. నిన్న లైవ్లో చూపించాక ఈ శారీకి ఈ కలర్ శారీకి ఎంతమంది ఫేవరెట్స్ ఉన్నారో అసలు. చాలా బాగుందండి. మనకి సీక్వెన్స్ వచ్చాయి, అదేవిధంగా బుటీస్ కూడా వచ్చాయండి. చాలా బాగుంది శారీ. వేర్ చేస్తే కూడా ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి శారీ అనేది. రెగ్యులర్ దొరికేవి కాకుండా కొంచెం ఇలాంటి కలర్స్ కూడా ట్రై చేస్తూ ఉండండి. అండ్ నో మిస్టేక్ అండి. బ్యూటిఫుల్ లావెండర్లో ఇంకొక పీస్ అండి. లావెండర్లో ఒక పది చీరలు ఉన్న బీరువాలో చాలు, అంత బాగుంటుంది కలర్. అసలు డిజైన్ కూడా చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాము డిజైన్ అనేది. సో ఎంత వచ్చింది, ఎలా వచ్చింది అని.
నో మిస్టేక్ అండి. షార్ట్ పళ్ళు ఇచ్చారు, నో మిస్టేక్. అండ్ క్వాలిటీ కూడా చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు అంటే అంత నీట్ ఫినిషింగ్ ఇచ్చారు. బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది. రీజనబుల్ అనుకుంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ప్రైజింగ్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో దీనిలో వచ్చేటప్పటికి ఇదిగోండి మీకు ఇట్లా పై సైడ్కి ఇలాగ చిన్న రవ్వ డ్యామేజ్ అయితే ఉంది. ఇది మీకు రఫ్ కొట్టుకుంటే తెలియని కూడా తెలియదండి. చాలా బాగుంది శారీ. సో అది అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ తగలబట్టేనే ఇలాంటి ప్రైజెస్కి ఈ శారీస్ అనేవి వస్తున్నాయండి. లేకపోతే అన్ని అది కాదు ఇంకోటి అన్నీ కూడా మనం నాలుగు నుంచి ఐదు వేల మధ్యలో సాయినాదా పెట్టి కొనుక్కోవాల్సినటువంటి శారీస్. వావ్, బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి. ఇది కూడా అంతే టిష్యూ డోలా మిక్స్డ్ అనమాట. మనకి లహరియా ప్యాటర్న్ అయితే వచ్చి మధ్యలో టిష్యూ ఇచ్చారండి, ఆ పైన మీకు డోలా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేలోకి పళ్ళు దగ్గరలో మీకు మిస్టేక్ అనేది ఇదిగోండి, పళ్ళు దగ్గరలో ఇలా కటింగ్ అయింది, పళ్ళు దగ్గరలోనే ఉంది. ఇదిగోండి ఈ మిస్టేక్కి పళ్ళుకి గ్యాప్ ఎంతో లేదండి. ఇది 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 మిస్టేక్, ఇది పళ్ళు, పళ్ళు పక్కనే వచ్చింది. సో మీకు పళ్ళు బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది కాబట్టి తెలియదండి. ఈ డిజైన్స్లో రఫ్ కొట్టుకున్నా కూడా తెలియదు. అండ్ డిజైన్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ డిజైన్. అసలు మేము చెప్పడం కన్నా వచ్చిన తర్వాత వేర్ చేశాక మీరే అంటారు అంత బాగుంది అని. మంచి బ్లూ కలర్ అండి. అండ్ ఇది కూడా మంచి సంపంగి గ్రీను. వావ్, వేరే లెవెల్ ఉందన్నమాట శారీ అనేది. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్తో వీవింగ్ అనేది మనకి ఒక ఇంత రవ్వ మీనా స్టైల్ వీవింగ్ అయితే ఇచ్చేసారండి. సో చాలా యూనిక్గా ఉంది శారీ వచ్చేటప్పటికి. బ్రౌన్ వచ్చిందండి, గ్రీన్ గ్రీన్ మీద బ్రౌన్ అండ్ అదేవిధంగా గోల్డ్ కలర్ వీవింగ్తో చాలా బాగుంది. నో మిస్టేక్ అండి. So no mistake. And next one వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి. So beautiful pink colour. Wow, అసలు డిజైన్ కూడా చాలా బాగుంది. కొన్ని కొన్ని చీరలు చూస్తుంటే అసలు చాలా బాగుంది అనిపిస్తుంది. ఇలా వచ్చినాయి అంతా కూడా ఈ డిజైన్ అంతా కూడా పై సైడ్కి వెళ్ళిపోతుందండి. ఇది మిస్టేక్ అనుకున్నారు కనుక మిస్టేక్ కాదు, మనకి కుర్చీల దగ్గర నుంచి దోపుకునే దాకా అలా వస్తుంది. నో మిస్టేక్ అండి, no mistake. Pricing thirteen fifty మాత్రమేనండి, థర్టీన్ ఫిఫ్టీ మాత్రమే. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ. పర్పుల్ కలర్లో స్ట్రైప్స్ ఇచ్చేసారు. ఇది ఇప్పుడు డిజైన్ కాదండి, ఎవర్ గ్రీన్ డిజైను, చాలా బాగుంటుంది. ఈ స్ట్రైప్స్ అనేవి ఎవర్ గ్రీన్ డిజైన్ అనమాట, చాలా బాగుంటాయి. లహరియాలు జిగ్జాగులు ఇప్పుడు వచ్చినాయి కానీ స్ట్రైప్స్ అడ్డచారలు ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిజైన్స్ చాలా బాగుంటుంది. ఓల్డ్ is gold లాగా చాలా యూనిక్గా ఉంటాయండి. ఇప్పుడు ఇవన్నీ ట్రెండింగ్లోకి వస్తున్నాయి. అండ్ క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి పింక్ కలర్ అండి. ఇది కాదురా, ఇది ఆ టిష్యూ శారీలు ఇవి.
So beautiful purple lavender colour అండి. ఇట్లా అది కాదు. సో లావెండర్ కలర్ ఎంత బాగుంది అంటే అంత బాగుంది డిజైన్. నో మిస్టేక్ మిస్టేక్ ఉందండి, ఇదిగోండి మిస్టేక్ ఉంది. ఇది కూడా మీకు పై సైడ్కి వెళ్ళిపోతుంది, ఫ్రిల్స్లోకి మనం కుచ్చులు పోసుకుంటాం కదండి, ఆ కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మనం దోపుకునే దగ్గరికి వెళ్ళిపోతుంది ఆ మిస్టేక్ అనేది, దోపుకునే దగ్గరికి వెళ్ళిపోతుంది కాబట్టి మీకు అంత ప్రాబ్లం ఉండదు. అండ్ మంచి బ్లూ కలర్ అండి, సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చారు. గివ్ అవే తీసేద్దాం రమ్మ గారు ఇక్కడ. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. తొమ్మిది నిమిషాలు అయిపోయింది వీడియో. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఏమేమి డిజైన్స్ ఉన్నాయో తెలుస్తాయండి. మేము అందుకే ఓపెన్ చేసి చూపిస్తున్నాము, ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా పర్వాలేదని. ఇది కూడా అంతే అండి, టిష్యూ డోలా మిక్స్డ్ కల్ మిక్స్డ్ శారీ అండి. టిష్యూ ఉండే అదేవిధంగా డోలా ఉంది, మధ్యలో టిష్యూ పైన డోలా. మంచి గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది గ్రీన్, సంపంగి గ్రీన్ అండి. No mistake. And last and final sari pink colour. Beautiful అంటే బ్యూటిఫుల్ అండి, వేరే లెవెల్ ఉండే శారీ అయితే మాత్రం. ఇది బ్లౌజ్లో చిన్న డ్యామేజ్, చిన్న హోల్ ఉందండి, మరి మీకు కటింగ్లో పోతుంది, ప్రాబ్లం ఉండదు. సో చాలా వర్తబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. పింక్ నో మిస్టేక్ అండి, బ్లౌజ్ పళ్ళు సైడ్ వచ్చింది, నో మిస్టేక్. ఆ pink air pink pink pink. So sequence లైన్లో పింక్తో లాస్ట్ ఎండింగ్ చేసేద్దామండి శారీ అనేది. లాస్ట్ అండ్ ఫైనల్ శారీ, ఎవరు తీసుకుంటారు కానీ ఈ శారీ వచ్చినాక తప్పకుండా కాంప్లిమెంట్స్ తీసుకుంటారు కట్టుకున్నాక, అలా ఉంది sari. No mistake, luckiest persons, no mistake. And ఇది కూడా పింకేనండి, మనకి జార్జెట్ శారీ వచ్చింది. బ్యూటిఫుల్ జార్జెట్, కడీ జార్జెట్ వచ్చింది. కడీ జార్జెట్ ఈ ప్రైస్కి మన ఛానల్లో తప్ప ఎక్కడ రాదనుకుంటా బహుశా. కడీ జార్జెట్ అండి ఇది, పింక్ కలర్ ఇది కూడాను, వేరే లెవెల్ ఉండే అండి శారీ. సో నో మిస్టేక్ అండి, కడీ జార్జెట్ కూడా చూపించడం అయితే జరిగింది. ఇది గివ్ అవే ఇచ్చాము. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ గ్రీన్ శారీతో ఈ డిజైన్స్ అనేవి క్లోజ్ అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అండ్ నేను బుకింగ్స్ నుంచి గివ్ అవే విన్నర్ని అయితే తీస్తున్నానండి.
So congratulations to give away winner అండి. బ్యూటిఫుల్ శారీ అనేది గివ్ అవే గిఫ్ట్గా బుకింగ్స్ వాళ్ళైతే తీసుకున్నారు. Congratulations to give away winner అండి.